సమంత విషయంలో అక్కినేని అఖిల్ తన కాబోయే రెండో వదిన శోభితకు ఏమని మాట్లాడాడు? ఏమని రిక్వెస్ట్ చేశాడు? అసలు దాని దగ్గర నుంచి తీసుకున్న మాట ఏంటి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఆగస్టు 8వ తేదీన నాగచైతన్య అలాగే శోభితల నిశ్చితార్థం జరిగింది కదా! అప్పటి వరకు కూడా నాగచైతన్య, శోభితలు ఇద్దరూ కూడా కేవలం బయట కలుసుకుంటున్నారు, వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు అని రకరకాల వార్తలు వినిపించాయి. కానీ అవి పుకార్లా నిజమనే విషయం పైన క్లారిటీ లేదు. కానీ ఫస్ట్ టైం కనుక మనం చూసుకున్నట్టయితే శోభిత అలాగే నాగచైతన్యల రిలేషన్ నిజమే అన్న విషయం క్లారిటీ వచ్చింది. అయితే ఇక మనం కనుక చూసుకున్నట్టయితే గతంలో నాగచైతన్య, సమంతలు ఇద్దరు కూడా దాదాపుగా ఎన్నో సినిమాలు చేశారు. ఏ మాయ చేసావే నుంచి మనం సినిమా వరకు, మజిలీ సినిమా వరకు వాళ్ళ సినిమాలన్నీ కూడా దాదాపుగా సూపర్ డూపర్ హిట్ సినిమాలే. అయితే సినిమా ప్రపంచానికి మళ్ళీ సమంత, నాగచైతన్య కలిసి నటించాలన్న కోరిక ఉందన్నమాట. అంతేకాకుండా నాగార్జున కుటుంబ సభ్యులు ఇప్పటికీ కూడా చాలా అంటే ముఖ్యంగా అఖిల్ అయితే సమంతతో మాట్లాడతాడు. సమంతతో కలిసి పనిచేయడానికి కూడా తను సిద్ధంగా ఉన్నాడు. అదే విషయాన్ని తన వదిన, కాబోయే వదిన శోభితతో చెప్పి, ఖచ్చితంగా సమంత మా అన్నయ్య దగ్గర నుంచి విడిపోయినప్పటికీ కూడా తను మాకు ఒక కుటుంబ సభ్యురాలే. తన ఆ బాగోగుల గురించి క్షేమ సమాచారాలు మేము ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉంటాం. అంతేకాదు భవిష్యత్తులో మా అన్నయ్య కానీ నేను కానీ ఆమెతో నటించాలన్నా కూడా ఖచ్చితంగా నటిస్తాం. ఆ విషయంలో మేము ఎటువంటి మార్పు తీసుకోమని చెప్పేసి ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నాడు సమంత విషయంలో. దానికి శోభిత కూడా ఓకే చెప్పినట్టు అర్థమవుతుంది.